జానకి గారు భోజనం చేయకపోవటంతో అఖిలే స్వయంగా జానకి కోసం అయితే భోజనాన్ని తీసుకొని వస్తాడు. అఖిల్ అయితే జానకి కోసం భోజనాన్ని తీసుకురావటంతో అది చూసి జానకి గారు అయితే ఎందుకులే బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అఖిల్ అయితే పర్వాలేదు పర్వాలేదు ఆంటీ, అదే మీ అబ్బాయి అయితే ఇలా తినిపించడా చెప్పండి అని చెప్పి అక్కడ ఉన్న అఖిల్ అయితే జానకి పక్కన కూర్చొని తనకైతే భోజనం తినిపించాలని అనుకుంటూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే జానకి పక్కనే కూర్చొని భోజనాన్ని కలుపుతూ జానకికి అయితే గోరుముద్దలు పెడుతూ ఉంటాడు. ఇదంతా చూసి గీత చాలా సంతోషిస్తుంది. ఇంతలో అటుగా జాగృతి వస్తుంది. జాగృతి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అఖిల్ తన కన్న తల్లికి భోజనం తినిపించడం చూసి అక్కడ ఉన్న జాగృతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న జానకి అయితే అలా అఖిల్ పెడుతూ ఉంటే భోజనం తింటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జాగృతి బాధపడుతూ హాల్లో అక్కడ కూర్చుని ఉంటుంది. అది చూసి గీత జాగృతి దగ్గరకు వెళ్ళి ప్లీజ్ అత్తయ్య బాధపడవద్దు, ప్లీజ్ అత్తయ్య మీరు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అత్తయ్య, ప్లీజ్ మీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అత్తయ్య, మీరు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే జాగృతి ఇలా అంటూ ఉంటుంది, నేను ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరుగుతుందమ్మా, నా కొడుకు నాకు దూరం అవుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే గీత అయితే మీరు అలా అనుకోవద్దు అత్తయ్య, మీ కొడుకు ఎప్పుడూ మీ దగ్గరే ఉంటాడు అత్తయ్య, మీ కొడుకు ఎప్పటికీ కూడా మీకు దూరం కాడు, దయచేసి నా మాట వినండి, మీరు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అత్తయ్య, మీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, మీ సంతోషమే నా సంతోషం, మీరు బాధపడకండి అత్తయ్య అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే జాగృతి గీత మాటలకు చాలా సంతోషం వచ్చి తనైతే గీతని దగ్గరకు తీసుకొని తన నుదుటిన ముద్దు పెట్టి గీతని ఆరాధిస్తూ ఉంటుంది. అలా జాగృతి బాధనైతే గీత పోగొడుతుంది. If you like this video please subscribe our channel.